Hello friends, welcome back to our channel. Chennai అంతర్జాతీయ విమానాశ్రయంలో అమెరికా వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు. శాటిలైట్ ఫోన్ కలిగి ఉన్న సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు. అమెరికాకు చెందిన డేవిడ్ అనే వ్యక్తి సింగపూర్ వెళుతుండగా అతడి వద్ద శాటిలైట్ ఫోన్ ఉన్నట్లు సిఐఎస్ఎఫ్ బలగాలు గుర్తించాయి. దీంతో అతన్ని అధికారులు అదుపులోకి తీసుకుని శాటిలైట్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. అనంతరం విచారణ కోసం ఆ వ్యక్తిని ఎయిర్పోర్ట్ పోలీసులకు అప్పగించారు. విమానాశ్రయాల్లో వాటిపై నిషేధం ఉందని అధికారులు తెలిపారు. భారత్లో శాటిలైట్ ఫోన్లు వ్యక్తిగతంగా వినియోగించడం నిషిద్ధమని, దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లలో వాటిపై నిషేధం ఉందని చెన్నై ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. Twenty six by eleven Mumbai ఉగ్రదాడుల అనంతరం కేంద్ర హోంశాఖ Bureau of Civil Aviation Security దేశంలో శాటిలైట్ ఫోన్లను వ్యక్తిగత అవసరాలకు వినియోగించడంపై నిషేధాన్ని విధించాయి. కేంద్ర ప్రభుత్వం టెలికాం శాఖ నుంచి ప్రత్యేక అనుమతులు ఉంటేనే భారత్లో శాటిలైట్ ఫోన్లు ఉపయోగించడం సాధ్యపడుతుంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేయడానికి సిద్ధమయ్యారు. నూట యాభై ఏళ్లకు పైగా అమెరికా రాజ్యాంగంలో ఉన్న ఈ హక్కు చాలా హాస్యాస్పదమైందని నమ్ముతోన్న ట్రంప్ దాని రద్దుకు మొగ్గు చూపుతున్నారు. అమెరికా రాజ్యాంగం ప్రకారం తల్లిదండ్రులు పౌరసత్వంతో సంబంధం లేకుండా ఆ గడ్డపై పుట్టిన వారికి అక్కడి పౌరసత్వం లభిస్తోంది. అయితే తాజా ఓ ఇంటర్వ్యూలో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ త్వరలోనే దీనిని ముగిస్తామని చెప్పారు. జన్మతః పౌరసత్వ హక్కులపై ప్రజల నుంచి అభిప్రాయం తీసుకుంటాం, కానీ మార్చడం మాత్రం తథ్యమని తేల్చి చెప్పారు. మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ట్రంప్ దీనిని రద్దు చేయాలని భావించినా అది సాధ్యం కాలేదు. ఏ దేశంలోనూ ఇలా ఉండదు, వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు. అమెరికా పౌరుడిగా మారడానికి కఠినమైన ప్రమాణాలు ఉండాలని ట్రంప్, ఆయన మద్దతుదారులు వాదిస్తున్నారని సర్కిల్ ఆఫ్ కౌన్సిల్ సభ్యుడు రస్సెల్ ఏ స్టమెన్స్ అన్నారు. జన్మతః పౌరసత్వ హక్కును పద్నాలుగవ సవరణ ద్వారా అమెరికా రాజ్యాంగంలో చేర్చారు. ఒకవేళ ట్రంప్ రద్దు చేసిన న్యాయపరమైన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పద్నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం అమెరికాలో జన్మించిన వారు దాని అధికార పరిధికి లోబడి నివసించే దేశ పౌరులుగా గుర్తింపు పొందుతారని తెలిపింది. అయితే ట్రంప్ సహా ఈ ఈ హక్కును వ్యతిరేకించే వారు మాత్రం బర్త్ టూరిజాన్ని ఇది ప్రోత్సహిస్తోందని ఆరోపిస్తున్నారు. గర్భంతో ఉన్న మహిళ తన బిడ్డకు అమెరికా పౌరసత్వం కోసం ఇక్కడకు వచ్చి ప్రసవించి తన దేశానికి వెళ్ళిపోతోందని వాదిస్తున్నారు. సరిహద్దు దాటి వచ్చి ఇక్కడ బిడ్డను కనడం వల్ల ఎవరికీ పౌరసత్వం లభించదని వలసల వాదాన్ని వ్యతిరేకించే Research for Numbers America director Eric Rourke వ్యాఖ్యానించారు. ట్రంప్ సైతం నేను కుటుంబాలను విచ్ఛిన్నం చేయకూడదనుకుంటున్నాను కాబట్టి మీ కుటుంబం విడిపోకుండా విచ్ఛిన్నం చేయకూడదు అనుకుంటున్నాను కాబట్టి మీ కుటుంబం విడిపోకూడదంటే ఏకైక మార్గం కలిసి ఉంచడం, మీరు వారందరినీ తిరిగి వెనక్కి పంపాలని అన్నారు. అంటే చట్టబద్ధమైన పౌరులను కూడా కుటుంబాలతో సహా బహిష్కరించాలని దీని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.